అన్న, మీరు ప్రచారంలో వచ్చి ఇప్పటిదాకా ఈరోజు ప్రమాణ స్వీకారం నవీన్ అన్న గారు చేశారు, ఎలా అనిపిస్తుంది ఈ విజయం అసలు?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ 2 సార్లు ఎమ్మెల్యే చేసి ఇది మూడోసారి గెలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే పదవి వచ్చినందుకు, ఎమ్మెల్యే టికెట్ వచ్చినందుకు ఆయన సేవ చేయట్లేదు. గత 18, 16 సంవత్సరాలు, 17 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న వ్యక్తి, ఒక మంచి యువకుడు, మళ్ళీ ఒక పీజీఆర్ తర్వాత మంచి నాయకుడు అంటే మన naveen yadav. naveen yadav మంచి వ్యక్తి కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలందరూ మెచ్చి అందరికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. చాలా సంతోషంగా ఉంది.
అంటే మీరు షూటింగ్స్ లో అట్లా ఇట్లా బిజీ ఉంటారు కదా, naveen yadav ప్రచారానికి రావడానికి మీకు టైం ఎలా వీలైంది అట్లా?
మా అన్న కొడుకు అంటే చిన్న శ్రీశైలం అన్న, మా అన్న అంటాం మేము. అన్న నాకు చాలా సపోర్ట్. అన్న కోసం మేము ఒక నెల రోజులు షూటింగ్ మానేసుకుంటే తప్పేం లేదు. మన వ్యక్తి నిలబడ్డప్పుడు మంచి సమయం వచ్చింది, ఆ సమయంలో నిలబెట్టాలి, ఒక బీసీ బిడ్డని గెలిపియాలి అని మనం కూడా ఒక వంతుగా ప్రచారం చేసినాం. బాగా
ఓవరాల్గా ఎలా ఉంది ఇప్పుడు ఫైనల్ గా?
చాలా సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే ఆయన కోరిక నెరవేరింది, శ్రీశైలం అన్న కోరిక నెరవేరింది, naveen yadav బాబాయ్ కోరిక కూడా నెరవేరింది. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజల కోరిక కూడా నెరవేరింది. జూబ్లీహిల్స్ కూడా అభివృద్ధి చెందుతుంది.
అంటే మీకు శ్రీశైలం గారు కావచ్చు, మీకు కావచ్చు, ఎలాంటి బాండింగ్ ఉండేది అసలు?
నాకు తమ్ముళ్ళలాగా చూస్తాడు, సొంత తమ్ముళ్ళలాగా చూస్తాడు. ఆయనతో అన్నతో నాకు మంచి బాండింగ్ ఉంటుంది. అందరూ చాలామంది రౌడీ షీటర్ అవి ఇవి అంటారు, కానీ ఉత్తమ ముచ్చట అది. ఎందుకంటే ఒక్కసారి శ్రీశైలం మన దగ్గర వచ్చి మాట్లాడిన వ్యక్తి మనసే మారిపోతుంది. అటువంటి వ్యక్తి కాదు, చాలా మంచి వ్యక్తి. సినిమా ఇండస్ట్రీకి మా అన్న అందరి కార్మికులకు ఒక దేవుడు లాంటి వ్యక్తి మా శ్రీశైలం అన్న.
అంటే మీకేమైనా ఛాన్సెస్ రాబోతున్నాయా సినిమా ఇండస్ట్రీ నుంచి కావచ్చు, బిగ్ బాస్ నుంచి కావచ్చు?
నేను దాదాపు సినిమా ఇండస్ట్రీలో ఒక 90 నుంచి షూటింగ్ చేస్తూనే ఉన్నా. జూనియర్స్ గారి నుంచి డాన్సర్, డాన్సర్ నుంచి ఒక డాన్స్ మాస్టర్ అయినా, డాన్స్ మాస్టర్ సీరియల్స్ అన్నీ చేసిన. బిగ్ బాస్ వస్తుందా రాదా అది పబ్లిక్ చేతిలో ఉంది, నా చేతిలో కూడా ఉంది. నాకు రావాలని ఉంది, భగవంతుని 100% వెళ్తా.
మీరు వెళ్ళాలనుకుంటున్నారు?
ఎందుకంటే చేయాలి, చాలా రోజులు లేదు కాబట్టి. మనలాంటి వ్యక్తి మనం ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తాం, సీరియల్స్ చేస్తాం, సినిమాలు చేస్తాం. తెలంగాణ జానపద ఒగ్గు కథలను స్టోరీగా మార్చి సినిమాల్లో తీసిన ముఖ్య పాత్ర, ప్రత్యేక పాత్ర పోషించిన
ఇప్పుడు మీరు ఇట్లా మల్లన్న కథలు లాంటివి ఓల్డ్ ఎలా అనిపించింది ఆ రోలు?
మల్లన్న
ముఖ్యంగా అసలు ఏమంటారు? చాలా వరకు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అంటే వినడానికి చాలా, మీ వాయిస్ వినడానికి మీ గెటప్ చాలా బాగుంటది అలా ఇలా అని చెప్పేసి అంటారు, అసలు ఎలా అనిపిస్తుంది దానికి?
చాలా సంతోషంగా ఉంటుందమ్మా నాకు. ఎందుకంటే నేను సినిమా ఫీల్డ్లో డాన్సర్ నుంచి డాన్స్ మాస్టర్ అయిపోయి ఒక మల్లన్న పాత్రకు నేను జనం మెచ్చి నన్ను మెచ్చుకున్నారు. జనం అంతా నా పేరు యాక్చువల్ ఘన్శ్యామ్, తెలుగు ఇండస్ట్రీ పెట్టిన పేరు లారెన్స్ శ్యామ్. లారెన్స్ మాస్టర్ దగ్గర నేను అసిస్టెంట్, పర్సనల్ అసిస్టెంట్ అని 22 ఇయర్స్ నుంచి అందరినీ పనిచేస్తుంటా నేను.
ఓకే.
కానీ అటువంటి పబ్లిక్ అంతా ప్రజలందరూ కలిసి ఒక మల్లన్నగా నన్ను మల్లన్న శ్యామ్గా పిలుస్తారు. చాలా సంతోషంగా ఉంటుంది. మల్లన్న అంటే 10 మంది చేసిన ఆ భగవంతుని సంకల్పం ఉంది, ఆశీర్వాదం ఉంది.
ఆశీర్వాదం
మల్లన్న అంటే గిట్లుంటాడా అనే ఒక పేరు తెచ్చుకున్నా, ప్రజల ఆశీర్వాదం ఉంది. ఎప్పుడు వాళ్ళందరికీ శిరస్సు వంచి నేను దండం పెడుతున్నా. ఎందుకంటే శ్యామ్ అనే వ్యక్తిని ఒక మల్లన్న శ్యామ్గా మార్చిన చరిత్ర మా తెలంగాణ తెలుగు ప్రజలది.
అంటే మల్లన్న స్టోరీస్ ఎప్పటి నుంచి చేశారు, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
దాదాపు నాకు తెలిసి ఒక 22 ఇయర్స్ చేస్తున్నాం మా బండారుగడ్డ చరిత్ర నుంచి. అన్ని చరిత్రలో నాకు మెయిన్ మల్లన్న అంటే ఇష్టం, మల్లన్న ఇష్టం. మల్లన్నే కాదు, మల్లన్న, ఎల్లమ్మ మల్లన్నతోనే.
ఎక్కువ ఫేమ్ అయింది మల్లన్న.
సినిమాలో డాన్సర్గా ఉన్నా, ఆర్టిస్ట్గా ఉన్నా, కానీ ఫేమ్ అయింది మాత్రం ఒక మల్లన్న పాత్రతో నేను చాలా ఫేమ్ అయినా.
Thank you.
Thank you మా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.